హలో నమస్తే, సర్ప్రైజ్ కిచెన్కి స్వాగతం అండి. ఇవాళ మనం మ్యాగీ పాలక్ మ్యాగీ చేసుకుందామండి. మామూలు మ్యాగీ వేరు, పాలక్ మ్యాగీ పిల్లలు పాలకూర అవి తినరు కదండి, మ్యాగీ తింటారు కాబట్టి ఇలా చేసిస్తే తింటారు, చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఎలా కావాల్సిన పదార్థాలు: మ్యాగీ స్లైసు, మ్యాగీ మసాలా, కొంచెం కారం, ఒక సాల్ట్, ఒక చిన్న ఆనియన్ ముక్క, టూ పచ్చిమిర్చి, ఒక హాఫ్ క్యారెట్, ఒక రెండు మూడు కట్ రెండు మూడు రెమ్మల పాలకూర, ఒక చిన్న టొమాటో. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం. అందులో పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్ వేసి ఒక టూ మినిట్స్ వేపుకుందాం. ఇలా ఇవి వేసాక కొంచెం వేగాలండి. పూర్తిగా వేగి అలా కలర్ రావాల్సిన అవసరం లేదు. కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యాక మనం పాలకూర వేసుకుందాం, టొమాటో, అండ్ నెక్స్ట్ కొంచెం సాల్ట్, పసుపు, తగిన కొంచెం కారం, ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ అండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇది కూడా ఇలా కొంచెం ఉడకంగానే తగినంత వాటర్ వేసుకోవాలండి, మ్యాగీకి తగినంత. మనం ముందుగా మ్యాగీ బాయిల్ చేసుకుని కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకుని ఇందులో మనం మ్యాగీ మసాలా వేసుకోవాలి. వేసాక ఇది మరిగేటప్పుడు మనం మ్యాగీ వేసుకుందాం. మనం ఈ మ్యాగీని రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎగ్ మ్యాగీ, పొటాటో మ్యాగీ అలా చాలా ఉన్నాయి. అవన్నీ మా ఛానల్లో మేము చేసి మీకు చూపిస్తాం. మనం వాటర్ వేసుకున్నాం కదండి, ఇలా మరుగు మరిగేటప్పుడు మనం మ్యాగీ వేసుకుందాం. అంతేనండి. మనం మ్యాగీ వేసాక టూ మినిట్స్లో మన మ్యాగీ అయిపోతుందండి. ఎంతో హెల్తీగా క్యారెట్ అవన్నీ వేసాం కదా, చాలా హెల్తీగా ఉంటుందండి. Thanks for watching. Please like, share and subscribe our channel.